ఏ ఏ పది మూడు పూసలు నీ ప్రేమను చాటుతున్నవి. తండ్రి దేవుని మహిమను వెల్లడి చేయుచున్నవి.
అమ్మ మగోళ్ళు కూడా రెండు వైపుల మగోళ్ళు ఉండండి, మగోళ్ళు రెండు పక్కన మగోళ్ళు ఉండండి.
జననీ మరియమ్మ ప్రేమ కలిగిన తల్లి, జననీ మరియమ్మ ప్రేమ కలిగిన జననీ మరియమ్మ ప్రేమ కలిగిన తల్లి, జననీ మరియమ్మ ప్రేమ కలిగిన తల్లి.
గర్భఫలం లేని బిడ్డలను కనికరించి ప్రభా, సంతానం లేక ఎవరైతే నీ తేరును మరి తల్లి తేరును మోస్తున్నారు, మమ్మల్ని ముగ్గురయ్యే భాగ్యాన్ని దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఏ బలహీనత ఉందో ఆ బలహీనతను మీరు కడిగివేసి మరి తల్లి ప్రార్థన ద్వారా చక్కటి గర్భఫలాన్ని అనుగ్రహించమని అడుగుతున్నాం.
ఏవది మూడు పూసలు నీ ప్రేమను చాటు తండ్రి దేవుని మహిమను వెల్లడి చేయుచున్నవి.
యేసయ్యా మాట్లాడండి, నడవండి అమ్మ, నడవండి.
ఏవది మూడు పూసలు నీ ప్రేమను చాటుచున్నవి. తండ్రి దేవుని మహిమను వెల్లడి చేయుచున్నవి.
తాడి చెట్టు ఉంది అటు.
జపమాల మాత రూపంలో వెలిసిన మరియమ్మ, జపమాల మాత రూపంలో వెలిసిన మరియమ్మ, లోకదర్శకుని తల్లి.
జ్యోతి మేడం గారికి సంపూర్ణ ఆరోగ్యము, కుటుంబ సభ్యులను దేవుడు దర్శించాలని, మరి తల్లికి పట్టు చీర సమర్పించిన జ్యోతి మేడం గారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాలని ప్రత్యేకంగా ఈ ఊరేగింపులో జ్యోతి మేడం గారి గురించి, కుటుంబ సభ్యులందరి గురించి కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం.
మార్గదర్శివి అయితివమ్మా, దేవాది దేవుడని మాకందించితివమ్మా. తండ్రి చేతకు మార్గదర్శివి అయితివమ్మా,
పాటలు పాడేవాళ్ళు రండి అమ్మా.
దేవాది దేవుడని మాకందించితివమ్మా.
మరి తల్లి ముందు నన్ను పోనీ అమ్మా.
ఏంటో చూడండి అమ్మా. నడవాలి, నడవాలి, సింగర్స్ నడవాలి.
నాలుగవ సంతోష దేవ రహస్యములు బాలయేసువు దేవాలయములో కానుకగా ఒప్పగించబడుటను గురించి ధ్యానించుదముగాక.
పన్ను పోని పోని పన్ను పోని
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము మాకొచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరును గాక.
అమ్మా.
నానాటికి కావలసిన మా
నానాటికి కావలసిన మా
రమేష్
అనుదినము నేడు మా యొద్ద అప్పున్న
అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు
కూర్చో అట్టాగే.
మీరు మన్నింపుము, మమ్ము శోధన
మన్నింపుము. మమ్ము
ఎందో ప్రవేశింపనివ్వ.
యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షింపుము.
అందరూ జపం చెప్పండి అమ్మా, అందరూ కూడా జపం చెప్పండి.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు.
పిలిచెదరు భాగ్యశాలి అని, తరతరములుగా పిలిచెదరు భాగ్యశాలి అని. మరియా మరియా కన్య మరియా నీకే వందనం. మరియా మరియా కన్య మరియా
నీకే వందనం.
అమ్మలో తల్లిలో భక్తుల పాలిట
అమ్మలో తల్లిలో భక్తుల పాలిట పెన్నిదిరో.
పశులశాలలోన కలువరి కొండపైన నిలిచితివి నిక్కముగా కుమారుని చెంతన. తరతరములుగా పిలిచెదరు భాగ్యశాలి అని, తరతరములుగా పిలిచెదరు భాగ్యశాలి అని. మరియా మరియా కన్య మరియా నీకే వందనం. మరియా మరియా కన్య మరియా నీకే వందనం.
మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత ఆయన మరియమ్మ వందనము, ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదించిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదించిన వారగుని.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత, పాపాత్ములైనడు మా కొరకు ఎప్పుడును మా మరణ సమయమందు ప్రార్థించండి. ఆమేన్.
ప్రార్థించుదాము. సర్వేశ్వర ప్రభు, ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఈనాడు మేమందరం కలిసి మీ తల్లి మా తల్లి అయిన పరిశుద్ధ మరియ తల్లి యొక్క జన్మదినోత్సవ సందర్భంగా మేమందరం కలిసి ఆ తల్లితో ఏకీభవిస్తూ ప్రార్థన సహాయాన్ని అడుగుతూ ఈ యొక్క ఊరేగింపులో పాల్గొంటూ ఆ తల్లిని మనవి చేస్తూ ఉన్నాము. మేము జరుపుతున్న ఈ యొక్క పండుగ ద్వారా మా కుటుంబాలన్నింటినీ దీవించమని మీ యొక్క పరిశుద్ధ నామమున అడుగుతున్నాము. ఈ ప్రార్థన యేసుక్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
అమ్మా వెనకాల వెళ్ళాలి, తేరు వెనకాల వెళ్ళాలి, తేరు ముందు ఎవరు వెళ్ళకూడదు, తేరు వెనకాల వెళ్ళాలి.
పిత యొక్క పుత్రుడ శ్రీ యేసువా, లోక పాప పరిహారార్థం ఇలలో వెలసిన మా ప్రభువా. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రార్థించుదము. మా ప్రభువైన ఓ సర్వేశ్వర, నీ దాసులకు స్వర్గానుగ్రహవరములను ప్రసాదింపమని నిన్ను బ్రతిమాలు కొనుచున్నాము. పవిత్ర కన్యైన మరియమాత జన్మం నాడు ఆమె పుత్రుని జన్మ ద్వారా రక్షణ పొందిన వారి శాంతి నింపునుగాక. నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగయుగములు జీవించు పాలించు మా ప్రభువును నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
పరిశుద్ధ కన్య అయిన మరియమాత జన్మదినోత్సవము ఆనందంతో కొనియాడుదము. ఎందుకనా ఈమె నుండియే నీతిశూరుడైన మన దేవుడైన క్రీస్తు ఉదయించెను. పితా పుత్ర పవిత్రాత్మ నామమున
ఆమేన్.
మననాథుడైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము ఎల్లప్పుడూ మీ యందు ఉండునుగాక.
మీ ఆత్మతో
గాక.
లూకా శుభవార్త అధ్యాయము ఒకటి వచనములు ఇరవై ఆరు నుండి ముప్పై ఎనిమిది వరకు. తదుపరి ఆరవ మాసమున దేవుడు గబ్రియేలు దూతను గలిలయ సీమయందలి నజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అనెను. మరియమ్మ ఆ పలుకులకు కలత చెంది ఆ శుభవచనము ఏమిటో అని ఆలోచించుచుండగా దేవదూత, మరియమ్మ భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొంది ఉన్నావు. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. అంతట మరియమ్మ, నేను పురుషుని ఎరుగును కదా, ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించెను. అందుకు ఆ దూత ఇట్లనెను, పవిత్ర ఆత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును. నీ చుట్టమగు ఎలిజబెతమ్మను చూడుము, ఆమె వై ఆమెకు వయస్సు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భము ధరించి ఇది ఆరవ మాసము. ఎలయనా దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా ఆ దూత వెళ్ళిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు మహిమగాక.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
మీరు కథోలిక దైవార్చన క్యాలెండర్ను మీరు గమనించినట్లయితే ఆర్సిఎం ప్రకారం కేవలము ముగ్గురు వ్యక్తుల పుట్టినరోజులు మాత్రమే తల్లి అయిన శ్రీసభ జరుపుకుంటూ ఉంటుంది. మొదటిది సాక్షాత్తు క్రీస్తు ప్రభుని యొక్క జన్మదినోత్సవం డిసెంబర్ ఇరవై ఐదు. తర్వాత బాప్తిస్మా యోహాను గారి జన్మదినోత్సవం జూన్ ఇరవై నాలుగున. అర్థమవుతుందా? తర్వాత మూడో వ్యక్తి ఎవరు? మరియ తల్లి మాత్రమే. చదవండి సిరాపుత్రుడుకు పుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథంలో మూడో అధ్యాయంలో మనం అక్కడ స్పష్టంగా వివరించబడి ఉంది. మూడో అధ్యాయం రెండో వచనం చదవండి.
ప్రభువు బిడ్డల కన్న తండ్రిని గౌరవించెను.
ప్రభువు బిడ్డల కన్నా తండ్రిని గౌరవించెను.
ప్రభువు తల్లికి బిడ్డల మీద హక్కు కల్పించెను.
ఆ ప్రభువు ఆ చూడండి, ఎవరిచ్చారంటే ఈ ఆజ్ఞ? పదాజ్ఞలలో తండ్రి అయిన దేవుడు ఆజ్ఞలు ఇచ్చిన దానిలో ఒక ఆజ్ఞ ఎవరికి ఉన్నది ఉంది? నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను గౌరవింతురుగాక. Praise Lord, praise Lord.
The Lord. Praise the Lord.
మరి సామాన్యమైనటువంటి మానవ మాత్రులైన మన తల్లులనే ఫోటోలు పెట్టుకుని సన్మానిస్తూ గౌరవిస్తూ ఉన్నటువంటి మనకు సాక్షాత్తు క్రీస్తు ప్రభు కాలానికి, జ్ఞానానికి, లోకానికి అతీతమైనటువంటి ఒక వ్యక్తిని ఆమె ఈ లోకానికి అందించింది అంటే ఆమె ఇంకెంత గొప్ప ధన్యురాలు అవ్వాలి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇది సాధ్యమేనా? ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ యొక్క మరియ తల్లి యొక్క ప్రత్యేకత ఎందుకు అంతలా తల్లి అయిన శ్రీసభ కానీ, కథోలికులు కానీ, క్రీస్తును నమ్మిన వారు కానీ మరియ తల్లికి కూడా అంత ప్రాధాన్యత ఎందుకు ఇస్తూ ఉన్నారు అంటే ఈనాటి సువిశేష పఠనాన్ని ఒక్కొక్క వచనాన్ని గమనిద్దాం. మొదటి వచనంలో అక్కడ ఏమని రాస్తుంది? లూకా శుభవార్త ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఏం జరిగింది అక్కడ?
తదుపరి ఆరవ మాసమున దేవుడు గాబ్రియేలు దూతను గలిలయ సీమయందలి నజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ.
ఇరవై ఎనిమిదో వచనం.
దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము.
చూడండి, ఇక్కడ దేవదూత లోపలికి వచ్చి అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము అన్న యొక్క ఆ యొక్క మంగళవార్త సన్నివేశాన్ని మనం చూసినట్లయితే దేవదూత మరియ తల్లి దగ్గరకు వచ్చి మోకరించి చెప్తూ ఉంది ఈ మాట, నిలబడి కాదు. మీరు గమనించండి, ఒక సామాన్యమైనటువంటి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల ఒక యువతి వద్దకు వచ్చి కేవలము దేవుడితో ముఖాముఖిగా సంభాషించే దేవదూత, మానవుని కంటే కొన్ని వేల రెట్లు కలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఒక దేవదూత వచ్చి మోకరించి చెప్తూ ఉంది అంటే ఆమె ఎంత ధన్యురాలు. Praise the Lord.
Praise the Lord.
దానియేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం.
గాబ్రియేలు వచ్చి నా చెంత నిలుచుండుటను చూచి,
ఆ ఎవరో నా చెంత అంటే ఇక్కడ దానియేలు చెప్తున్నాడు ఈ మాటలు. ఆ దానియేలు ప్రవక్త.
నేను బీ- నేను భీతితో కంపించి,
నేను భీతితో కంపించి, భయముతో కంపించి నేలపై అర్థమైంది ఇప్పుడు ఎవరు వస్తే ఎవరు గజగజలాడారు?
నేలపై బోరగిలా బడితిని.
గాబ్రియేలు దూత వచ్చి అక్కడ నిలబడితేనే దానియేలు ప్రవక్త, ప్రవక్త అంటే ఎవరు? దేవుణ్ణి ముఖాముఖిగా దేవుని యొక్క సందేశాన్ని గ్రహించి భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఏం జరుగుతూ ఉందో కూడా ప్రజలను హెచ్చరించేవాడే ప్రవక్త, ప్రవచించేవాడు. ఆయనే గజగజలాడి బోలగిల్ల పడితే ఇక్కడేం జరిగింది? మరి తల్లి దగ్గర దేవదూతే ఆమె దగ్గర మోకాళ్ళు వంచి అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభము. తర్వాత పలికిన మాట ఏంటి? ప్రభువు ప్రభువు నీతో ఉన్నారు.
ఏలిన వారు నీతో ఉన్నారు.
మనం అనుకుంటూ ఉంటాం కేవలము దేవదూత వచ్చిన సమయంలోనే ప్రభువు ఆమెతో ఉన్నారు అనుకుంటే పొరపాటే. అర్థమవుతుందా? దేవుడు ఆమెను ఆదిలోనే, ఆది కాండంలోనే రాసుంది అక్కడ, ఆమెను ఎన్నుకున్నాడు అనడానికి చిహ్నం. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవునితో ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను.
వాక్కుండెను, ఆ వాక్కు దేవునితో ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆయన ఆది నుండి దేవుని యొద్ద ఉండెను.
ఆ ఆది నుండి ఉన్నటువంటి ఆ వాక్కును, ఆ వాక్కుకే శరీర రక్తాలను పంచి నవమాసాలు మోసి ఆ వాక్కును ఒక ఆకారాన్నిచ్చి ఈ లోకానికి ఇచ్చిందంటే ఆ తల్లి ఎంత ధన్యురాలు. Praise the lord. గట్టిగా చప్పట్లు కొట్టండి.
Praise the Lord.
అదండి మరియ తల్లిని ఎందుకు గౌరవిస్తున్నామంటే అక్కడ తెలుసుకోవాలి.
ప్రవక్త చెప్పాడు.
తర్వాత చదవండి అమ్మా.
ఇదిగో కన్య గర్భము ధరించి
ఇదిగో కన్య దర్ గర్భము ధరించి ఒక కుమారుని కనను.
ఒక కుమారుని కనును కనును ఆయనను ఇమ్మానువేలు అని పిలిచెదరు అని ప్రవక్తతో ప్రభువు పలికినది నెరవేరునట్లు.
అర్థమవుతుంది ఇప్పుడు? వేలు మొదటి గ్రంథము రెండో అధ్యాయం.
ప్రభు వలె పరిశుద్ధుడెవడూ లేడు
ఆ ప్రభువు వలె పరిశుద్ధుడు ఎవరు లేరు.
లేడు
ప్రభువు వలె పరిశుద్ధుడు ఎవడు ఈ ప్రపంచంలో లేరు.
లేడు.
మరి అలాంటి పరిశుద్ధుడైనటువంటి క్రీస్తు భగవానుడికి గర్భములో మోయాలంటే ఆ తల్లికి ఎంత పవిత్రత ఉండాలి? ఒకసారి గమనిద్దాం. మార్కు శుభవార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి చదవండమ్మా.
పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ వ్యాధితో బాధపడుచున్న ఒక స్త్రీ ఎన్నో బాధలు పడి ఎందరో వైద్యుల యొద్ద చికిత్స పొందుటకై తనకు ఉన్నదంతయు వెచ్చించినను.
ఇరవై ఎనిమిదో వచనం.
ఆయన వస్త్రములను తాకినంత మాత్రమున నేను స్వస్థరాలగుదును అని తలంచి ఆయన వస్త్రములను తాకెను. వెంటనే ఆమె రక్తస్రావము నిలిచిపోయెను.
ఇప్పుడు అర్థమైందా? ఆమె ఏమనుకుంది? పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతూ ఉన్న ఈ స్త్రీ, హెమరేజెస్ అంటాం, ఈ యొక్క ఉన్నటువంటి స్త్రీ ఏమనుకుంది? యేసు ప్రభు ఆ పురవీధుల్లో నడుస్తుంటే ఏమని ఆమె అనుకున్నటువంటి విశ్వాసం ఏంటంటే, ఇంత పవిత్రమైనటువంటి దేవుడు కదా, నేను వెళ్ళి ఒక్కసారి ఆయన ఆయన్ని తాకుతాను, నాకు స్వస్థత వస్తుందేమో అని వెళ్ళి ఏం చేసింది? వస్త్రాన్ని. ఒక్క సెకను ఆమె ఆ వస్త్రాన్ని ముట్టుకుంటేనే అంత శక్తి వెలువడి ఆమె స్వస్థత పొందితే, అదే వ్యక్తిని తొమ్మిది నెలలు మోసింది కదా.
తొమ్మిది నెలలు మోసింది కదా. అంత భయంకరమైనటువంటి పవిత్రమైనటువంటి సర్వశక్తివంతుడు అయినటువంటి దేవుణ్ణి నవమాసాలు మోసిందంటే ఆమె పవిత్ర ఇంకెంత ఉండాలి. అది గుర్తుంచుకుని తల్లిని గౌరవిద్దాం. మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు గౌరవించమని తండ్రి దేవుడే చెప్పినప్పుడు ఆ సాక్షాత్తు త్రియేక సర్వేశ్వరునిలో రెండో వ్యక్తి అయినటువంటి క్రీస్తు ప్రభుకు జన్మనిచ్చిన తల్లిదండ్రుని మనం ఎంతలా గౌరవించాలి. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున
ఆమేన్. శ్రీయేసునాథ నా జీవనాథ,
ఆదరించుమయ్యా నా హృదయార్పణ, స్వీకరించుమయ్యా నా బలి అర్పణ.
కావున దుష్టక్రియల నుండి మమ్ము విముక్తి గావించి మా ఈ బలి అర్పణకు నీ ప్రీతి పాత్రము ఉన్నట్లు కృప చూపుము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో నుందురుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
మీ మనసులను ఉన్నతమునకు త్రిప్పుము.
ప్రభువైపు త్రిప్పియున్నాము.
యేసు మా దేవా, యేసు మా ప్రభువా, నీవే మా భయం, నీవే మా శరణం. యేసు మా దేవా, యేసు మా ప్రభువా, నీవే మా భయం, నీవే మా శరణం.
ఓ యేసునాథా రమ్ము వేగమే, మమ్ము బ్రోవగా ఈ ధరలో. ఓ యేసునాథా రమ్ము వేగమే, మమ్ము బ్రో.
Praise the Lord, hallelujah. మరి ముఖ్యంగా ప్రొక్రేటర్ ఫాదర్ గారికి, ఉదయ్ ఫాదర్ గారికి, సెమినరీ రెక్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం.
ఓ ప్రభువా, ఈ పరమ రహస్యముల ద్వారా నీవు శ్రీ సభను నూతనీకరించితివి. కన్యైన మరియమాత ఉద్భవము సమస్త లోకమునకు ఆశాజనకముగాను రక్షణ ఉసోదయముగా ఉండునుగాక. నీ శ్రీ సభ ఆనందంతో పొంగుచున్నట్లు అనుగ్రహింపుము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ఏలిన వారు మీతో నుందురుగాక.
మీ ఆత్మతోను ఉందురుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పరిశుద్ధాత్మ మిమ్మందరిని దీవించి కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.
దేవుని బలి పూజ సమాప్తమైనది. వెళ్ళి క్రీస్తు ప్రేమలో సేవలు జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.